KSVP presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం తప్పు చేసి పప్పు కూడు ఈ సినిమాలో Brundavanamali అనే పాట తాలూకు స్వరాలు చూద్దాం. ఈ పాట రెండవ శృతిలో ఉంది. ఇది రాగం వచ్చేసి హిందోళ రాగం. హిందోళ రాగాన్ని మనము ఇంకొక విధంగా కూడా దైవతాన్ని సజ్జమంగా, అంటే గ్రహభేదం అంటారు, దైవతాన్ని సజ్జమంగా చేసి మీకు స్వరాలు ఇచ్చాను నేను. ఆ స్వరాలు మీరు పాడుకుంటే చాలు, అది వస్తుంది. అయితే హిందోళ సగమదని సగద అయితే దసరిమ పద అనే స్వరాలు వస్తాయి. మీకు నేను ఈ గ్రహభేద స్వరాలే మీకు నోటేషన్గా రాశాను. అవి మీరు పాడుకుంటే పాట నేర్చుకుంటారు. సో ముందు మనకేంటంటే స్వరాలతో ఒక సాకి అనేది, అంటే ఒక రాగాలాపన ఉంటుంది. అదేంటంటే సమా సమా దరి దరి సరి సమగమం సమా, మళ్ళీ సమా వస్తుంది. దరి సద గమ గస పా మా పద అలా వస్తుంది. అంటే దా పాద అలా వస్తుంది. అంటే దాన్ని పా నుండి మాలోకి స్లైడ్ అయ్యి ఆదా. తర్వాత సరిమ సరిమ ప గమదని దరి సదా దరి సదా గమ గ స ని స దని మద గమ అంటే ని స దని దశ పద మ పరి మ మద గమ అలా వస్తుంది. అయితే బృందావనమాలి అంటే దశ దశ దధ అనే ఈ రెండు దాళల్లో దశ the ఈ దశ తర్వాత వచ్చే దాన్ని కింద పలికించాలి. అది కింద పలికి తర్వాత రెండో దా మామూలే అలా బృందా వనమాలి రామ రామ అంటే దాదా దశదాప దశదాప ఇక్కడ గమకం ఉంటుంది. రామ ఇంటికి మద పద ఇంటికి మద పద మద పాప ఒకసారి మద పద అలిగి చెలరేగి అంటే మద ప పద ప మరి మద ప మద ప చెలరే పద ప మరిగి చెయ్యాలి సమరిస అల్లి బిల్లి దాప మా దాప మా పద. ఈ దా కింద పలుకుతుందండి. దాప మా పద చివరి దా కూడా అంతే. కొంటే అల్లరి అది. తర్వాత వెన్నెల ముగ్గులు దాసద వెన్నెల సారిస ముగ్గులు రీమరి దారులు రీ సరివేసిన రి మా ప మ రి అందుకే రామరి సారి సయిలలు గోలలు రి మరి మా ప మాయలు పాదప నవ్వులు మాకు మాత్రం దరి సదాప దరి సదాప మాకు మాత్రం మరి సదా దా కింద పలుకుతుంది. మరి సదా ఇష్టం లేరా. అది ఇంతవరకు మనం పాట కొంత బాగానే నేర్చుకున్నాం. తర్వాత ఇక్కడ ఒక ఫ్లూట్ బిట్ ఒకటి ఉంటుంది. ఏంటంటే దసరి మరి స రిమ పద దశ స సారి స దా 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 స దా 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 స దా దశ స సారి స దా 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 స ద పాద ప మా పద పద. తర్వాత దశ స సారి స దా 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 స ద పాద ప మారి మ పద. అంటే ఇందులో ఈ బిట్టులో దశ స సారి స దా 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 స దా అంతవరకు కామన్ బిట్ అది. ఈ చివరిలో వచ్చే స్వరాలు మాత్రమే మారుతాయి. అది రెండోసారికి మారి మమ ప అని వస్తుంది. పాద ప మారి మమ ప. తర్వాత మళ్ళీ దశ స సారి స దా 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 స ద పాద ప మా ప మ దశ దశ ద దశ దశ నుండి దాలోకి స్లైడ్ అవ్వాలి. తర్వాత ద దశ ప పద మమ్మ ప రీరిమ సరిమ పదా పద నుండి పాలోకి దా నుండి పాలోకి స్లైడ్ అవ్వాలి. అది ఎట్లా అంటే ఈ బిట్టు మరొకసారి చెప్తాను. దశ దశ రి మ రి స రి మ పద దశ స స రి స దా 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 స ద పద ప మా పద పద, అది ఒకటోసారి. రెండోసారి దశ సారి స దా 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 స ద పద ప మారి మమ ప పాద ప మారి మమ ప, ఇక్కడ స్వరాలు మారుతాయి. తర్వాత మళ్ళీ దశ సారి స అది కామనే. తర్వాత పాద ప మా ప మ దశ దశాద, అది మూడోసారి. తర్వాత మూడోసారి అయిపోయినాక ద దశ ప పద మమ్మ ప రేరిమ సరిమ పదాప, అలా ఉంటుంది అన్నట్టు. ఇది ఇంతటితో మనం ఒకటవ భాగాన్ని కంప్లీట్ చేసుకున్నాం ఈ ఫ్లూట్ బిట్తో. ఈ భాగం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. రెండో భాగం మరి మరో వీడియోలో చేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.